జిల్లాలో అభివృద్ధి పనులకు అవసరమైన భూములు కేటాయింపుపై వెంటనే చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆనంద్ అధికారులను ఆదేశించారు. నెల్లూరు కలెక్టరేట్లోని అధికారులతో ల్యాండ్ ఎక్విజేషన్ పై ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పలు రైల్ ఓవర్ బ్రిడ్జిలకు సంబంధించి భూసేకరణ వేగవంతం చేయాలన్నారు. నడికుడి, శ్రీకాళహస్తి, బుచ్చిరెడ్డిపాలెం, దగదర్తి రోడ్డు, గెలకపాడు, వీరాయపాలెం వాటర్ పైపులు లేని సంబంధించి భూసేకరణ, ఈ విధంగా విరువూరు గ్రామంలో వాటర్ పైపులకు సంబంధించి భూసేకరణ పనులు వేగవంతం చేయాలన్నారు. సమస్యలు ఏమైనా ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా కృష్ణాపట్నం పోర్టు ఫేజ్ త్రీ వివిధ అటవీ అనుమతుల గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు.
థింగ్ అది ఇస్తే రెండు బ్రిడ్జ్ వర్క్ అయితే చేయగలం. ఇప్పుడు రైల్వే నుంచి ఎవరైనా ఉన్నారా? ఏం చేయగలుగుతాము? ఇప్పుడు క్లెయిమ్స్ కలెక్ట్ చేసుకుంటున్నాం. సైన్ ల్యాండ్స్ ఇవే ఉంటాయి, గొడవ ఏముండదు. రేటు కూడా మనం సేమ్ రేట్ ఇస్తున్నాము, మంచి రేట్ ఇస్తున్నాము. చాలా వర్క్ చేస్తాం. లాస్ట్ ఒక ఆరు నెలల నుంచి ప్రతిరోజు మన వాళ్ళు వెళ్తున్నారు, గ్రామస్తుల్ని ఒప్పించుకుంటున్నారు, ఇంట్రెస్ట్ కూడా ఇస్తామని చెప్పి కొంతవరకు ఒప్పించాము. See, అది చేస్తారు మేడం, ఇప్పుడు చేస్తారు. Creation is hardly one day's job యార్. చూసారా పర్సనల్గా? చూసారా పర్సనల్గా? ఇది చేసి ఇది చేసేసుకుంటే మీరు సబ్మిట్ చేసుకోవచ్చు వన్ డేలో.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N three T V.